మరి పంచాయతీకి సంబంధించి సెగ్మెంట్ ఎంపీటీసీలకు, అలా ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అండి. ఈ యొక్క ఉప్ప నూతన మండలంగా మనం ఎన్నో సార్లు, ఎన్నో మార్లు కలెక్టర్ గారికి మనం కలవడం జరిగింది. కలెక్టర్ గారికి మేము మెమోస్ ఇచ్చి ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి ఉప్ప మండలంగా వారు ఏర్పాటు చేయాలని మన సబ్ కలెక్టర్ వారు ఆదేశాల మేరకు ఈ యొక్క 15 గ్రామ పంచాయతీ సర్పంచులకు ఒక వేదికగా తీసుకొచ్చి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకుందామనే ఉద్దేశంతో నేను పిలిపించడం జరిగింది. ఎందుకంటే ఉప్ప మండలం అయితే ఈ యొక్క సరౌండ్లో ఉన్న పంచాయతీలకి అన్ని దగ్గరగా ఉంటుంది, అన్ని విధాలుగా డెవలప్ చేసుకోవచ్చు.
ఈ 15 పంచాయతీలకు సంబంధించి విఆర్ఓలకి అలాగే సర్వేర్లకి పిలిపించి జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి ఏంటంటే ప్రతి పంచాయతీ నుంచి ప్రజల నుంచి స్పందన ఏ రకం ఉన్నదో తెలియపరచుకుంటునేసి గ్రామసభ ద్వారా తెలియపరచాలని తెలియపరిచారట. అందుకని మనం ఏంటంటే సర్పంచులు ముందుగానే సెక్రటరీకి చెప్పి వాయిదా పెట్టడం జరిగింది. రేపు లేక ఎల్లుండు గ్రామ సభలు ఏర్పాటు చేసుకుందామనేసి. ఎందుకంటే మేము కూడా ఎవరికి చెప్పలేదు కాబట్టి గ్రూప్లో పెట్టాం తప్ప ఏం ప్రాబ్లం లేదు. అందరూ గౌరవించి అంటే గ్రామ సభ వాయిదా పెట్టినందుకు ప్రత్యేక ఈ 15 పంచాయతీల
మరి మనం కూడా ఎంతో మరి అప్పటి నుంచి మనం కూడా మరి మండలం ఉండాలని మరి మీరు ఎంతో ఆశతో ఉన్నారు. తప్పకుండా దానికి మా ప్రజలతో మేము అభిప్రాయం తెలిసి మీకు దాన్ని బట్టి మేము మీ ద్వారా మేము అందిస్తాం సార్. మరి
ప్రకటించేస్తావు, ఎలా కుదిరేస్తుంది అంటారు. మీ పార్టీ మీకు ఉండవచ్చు, మా పార్టీ మాకు ఉండవచ్చు. కానీ ఇక్కడ అలా కాదు, పార్టీలు గొడవ కాకుండా మనం ఒక ఏరియా ప్రాంతంగా మనము సక్రమంగా ఈ యొక్క మండలానికి మనం మద్దతు చేసుకొని అన్ని సమకూర్చుకుంటే మనకు అన్ని విధాలుగా బాగుంటుంది. దీనికి మరి ఈ పూర్వం మరి మీరు ఏ రకంగా చేసుకున్నారు?
ఒకటి వచ్చింది తప్ప కానీ అది ముందుకు రావడానికి లేదు. ఉప్ప ఒకటి, గోమంగ అంటే చింతపల్లి ఏరియా ఒకటి మాత్రమే రావడానికి అవకాశం ఉంది. మనకు ప్రధాన కారకుడు సూత్రధారి కూడా భాస్కర్ అని మీకు తెలియపరచుకుంటున్నాను. ముఖ్యంగా మనము ఇంతమంది మాట్లాడినా మన మాటలు పరిధి మన గ్రామాల వరకే ఉన్నట్టు ఉంటుంది తప్ప బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఇప్పుడు దీనిని ఉద్దేశించి ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్నటువంటి కూటమి నాయకులు దీనిని, ఎందుకంటే స్టేజ్ దగ్గరలోకి వచ్చింది కనుక దయచేసి ముఖ్యమంత్రి వారికి. Thank you sir. Sarpanch గారు, మాకు మీరు తెలియపరచక్కర్లేదు. గ్రామ సభలో తీర్మానం పెట్టేసి ఇచ్చేస్తే విఆర్ఓ సెక్రటరీ తీసుకెళ్ళిపోయి కలెక్టర్ ఆఫీస్కి ఎండోర్స్ ఇస్తారు. మీకు ఒకటే సార్, ఇప్పుడు కొన్ని పంచాయతీలు అనంతగిరి అన్నారు ఇప్పుడు సర్పంచ్ గారు. పంచాయతీలు ఇక్కడ రాము అనడానికి లేదు. ఉప్ప హెడ్ క్వార్టర్లో భౌగోళిక ప్రకారం చూసుకుంటే అది లాంగ్ ఎంత. అధ్యక్షులు సంతారి ప్రదీప్ రాజు గారు.
గ్రూప్ పెట్టింది.
కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మీడియా మిత్రులతో ఈరోజు కష్టపడిన తర్వాత ఒక కొలిక్కి వచ్చింది. సుమారు నేను మాకు మండలం ఏర్పాటు అవుతున్నదని నిన్ననే నేను 500 మందికి చెప్పింటాను. కొత్త మండలం వస్తున్నది మాకని. అది మాయ గారు కూడా చెప్పాను. అలాగే
ఆ బంగారం గారి గ్రామస్తులకి ఈ పరిధిలో ఉన్నటువంటి ఒక 50 మందికి ఒక 50% ఇస్తే ఈ 15 పంచాయతీలు ఉన్నటువంటి వాళ్ళు కూడా 50% అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఏం వెనకాడకుండా, మరి గతంలో మేము అన్ని వాళ్ళందరూ కలిసి కలెక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు కూడా అదే అన్నారు, మీరందరూ తీర్మానం చేసుకొని కరెక్ట్గా రండి, మీది ముందంజలో ఉంది, మీకు మండలం ఏర్పడుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు స్వయంగా మాట ఇచ్చారు. ఈరోజు ఆ మాట మన ముందుకు వచ్చింది, మనం నిలబెట్టుకోవాలి. మీ పెద్దలే, ఇప్పుడున్నటువంటి పెద్దలు, ఈ ప్రభుత్వం వారు దయచేసి మీరు ఎక్కడ రమ్మంటే కూడా మీ వెంట నుండి మేము వస్తాము. ఇక్కడ పార్టీలు లేదు.
మండలం అన్నటువంటిది, ప్రత్యేక మండలం అన్నటువంటిది ఈరోజు మన జిల్లాలో పేరు మ్రోగడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, సర్పంచులు కావచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్టీలతో సంబంధం లేకుండా అన్ని మరి వాలస్ నుండి కావచ్చు, ఇటు పైనంపాడు కావచ్చు, ఇలాగ వేంగడ నుండి కావచ్చు, అనేక దీనికి ఉప్ప మండలానికి భౌగోళికంగా ఏవైతే దగ్గర సంబంధం ఉందో ఆ ప్రాంతాల నుండి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఉప్ప మండలానికి అయితే కృతజ్ఞత తెలుపుతూ, అలాగే సభాధ్యక్షులతో పాటు 15 పంచాయతీల సర్పంచులందరికీ నమస్కరిస్తూ, మరి ఈ ఉప్ప మండల సాధన కమిటీ ఈ సందర్భంగా గతంలో మేము పేటలి రామ్మూర్తి స్వర్గీయ మాయగారు ఉన్నాయంలో ఉప్ప సెంటర్ పరిధిలో మరి ఉప్ప మండల సాధన కమిటీ వేయడం జరిగింది మాయగారు. అందులో మరి ఉప్ప మండల సాధన కమిటీలో నాకు ఉపాధ్యక్షులు కూడా వేయడం జరిగింది గతంలో. అలాగే ధర్మదొర మాయ బావు గారు అధ్యక్షులుగా ఉండడం జరిగింది. మరి ఇప్పుడే చెప్పినట్టు మనకు మన మైదాన ప్రాంతంలో హుకుంపేట మండలం కానీ, మన కొండ ప్రాంతంలో ఉన్న ప్రాంతాన్ని కానీ, అక్కడైతే ఉప్ప మండల సరిహద్దు ఆ కేంద్ర ప్రాంతంలో ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బీటీ రోడ్డు కానీ సీసీ రోడ్డు కానీ అన్ని నిత్యావసరమైనటువంటిది బాగా అభివృద్ధి చేసుకున్నారు అక్కడ. కానీ మన కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ 15, 16 పంచాయతీలకి కనీసము జరకొండకి వెళ్దామంటే కనీసము రోడ్డు లేనటువంటి పరిస్థితి. కనీసం ఆ జీపీ దేవుడెరుగు, ఆ శోభను మా ఎవరు శోభ బావగారు భాస్కర్ గారు ఆ జీపీ మరి ఏ విధంగా తోలుతున్నాడో తెలియదు, కానీ ఆ ప్రజలకు ఏ విధంగా తీసుకుని వస్తున్నాడో ఆ దేవుడికే తెలియాలి. అంటే ఎంత దారుణంగా మనకు ఆ మైదాన హుకుంపేట సరిహద్దులో ఉన్నటువంటి నాయకులు మన కొండ ప్రాంతంలో ఉన్నటువంటి కనీసము
కనుమరుగైపోయారు అక్కడ.
ఒక్క డుముడిగూడ తప్ప అరకు కానీ, లేకపోతే అనంతగిరి కానీ, జీమాడుగులు కానీ, పాడేరు కానీ, హుకుంపేట కానీ, మనది చిన్న చిన్న ఇల్లులు, వారిది పెద్ద పెద్ద అపార్ట్మెంట్ అయిపోతున్నది. ఇప్పుడు జిల్లా రావడం వల్ల మనకి పాడేరులో మరి మాక్సిమం 15 కిలోమీటర్ దూరంలో ఏంటి మున్సిపాలిటీ అవుతుంది. ఇప్పుడు దాంట్లో ఈ 1 బై చట్టం కానీ రకరకాలు ఈ జీవోలు వర్తించకపోయి మనకి అక్కడ వాళ్ళకి కొనుక్కునే హక్కు ఉంటుంది, సొంతంగా ఇల్లు కట్టుకోవడము, కొనుక్కునే హక్కు ఉంటుంది. అలాంటిది కూడా మనం బేరీజు చేసుకోవాల్సి వస్తుంది మరి.